నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ముందుగా మీ అందరికీ ప్రపంచ నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. నవ్వు మనిషికి చాలా ఆరోగ్యకరమైనది. నవ్వు మనిషి వ్యక్తిత్వ నిర్మాణానికి గొప్ప సాయుధం. నవ్వు అనేక భావోద్వేగాల్ని కట్టుపెట్టేటటువంటి సాధనం కూడా. నవ్వటం అనేది సాదాసీదా విషయం కాదు. గుండెల నిండా గుండెల నిండా ఎన్నో సమస్యలను పెట్టుకొని బతుకు బాధలను బయటకు చెప్పుకోలేక స్థితిలో కూడా పెదవులపై చిరునవ్వుని విరియించటం అంత తేలికైన విషయం కాదు. అందుకే నవ్వు ఆరోగ్యకరం అంటారు. అనేక అనేక సందర్భాల్లో మనని మనం నియంత్రించుకోవటం, భావోద్వేగాలను నియంత్రించుకోవటానికి నవ్వు సహకరిస్తుంది. ఏ నవ్వు వెనక ఏ కథ దాగి ఉందో అంటారు. ఈ ప్రపంచ నవ్వుల దినోత్సవం రోజున మీ అందరికీ చెప్పేది, హాయిగా నవ్వగలిగితే, పెదవులపై చిరునవ్వుని ఎప్పుడూ పూయించగలిగే శక్తిని మనలోకి తెచ్చుకుంటే ఎలాంటి సమస్యనైనా, ఎటువంటి ఇబ్బందినైనా, ఎటువంటి రుగ్మతనైనా సునాయాసంగా ఎదుర్కోగలుగుతాం. ఈ నవ్వుల దినోత్సవం రోజున ఒక చిన్న సంఘటన చెప్తా. ఓ పాప అల్లరి చేస్తుంది. దానికి అంతా కలిపి నిండా ఏడాది కూడా ఉండదు. అమ్మ నేర్పిస్తుంది, నాన్న నేర్పిస్తుంది. అమ్మ కోపం వచ్చి చెయ్యెత్తగానే పుసుక్కునది ఒక చిరునవ్వు నవ్వుద్ది, అంతే. అమ్మకి కోపం వెళ్ళిపోతుంది, నాన్నకి కోపం వెళ్ళిపోతుంది, దానికి ఆ బుజ్జిదానికి రిలాక్సేషన్ ఉంటుంది. అంటే జీవన గమనంలో పుట్టుకతోటి మనతో పాటు మనకు ఆభరణంగా వచ్చేది నవ్వే. చివరిగా మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఓ ఇద్దరు మిత్రులు అటు ఇటు నడుస్తా వెళ్తున్నారు ముందుకు. ఆకాశంలో ఎగురుతున్నటువంటి కొంగలను చూశారు. కొంగలను చూసిన తర్వాత పక్కనున్న మిత్రుడు అడిగారు, అరే ఇప్పుడు ఆ కొంగ గుడ్డు పెట్టడం పెడుతుందిరా అన్నాడు. మరి అది ఎక్కడ పడుతుందో చెప్పగలవా అని అడిగాడు. వీడన్నాడు, ఆ కొంగ గుడ్డు పెట్టే మాట వాస్తవమే కానీ అది కడ్రాయి వేసుకుందిరా బాబు, అది కింద పడదా.